నువ్వు చెప్పు, నువ్వు చెప్పు బావా. ఎప్పుడు నిన్ను చెప్పాలా, నువ్వు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పనిలోకి వెళ్ళి వచ్చాను కదా.
నేను కనిపించట్లేదు.
అయితే ఎండ బీభత్సంగా వేసేస్తుంది. అందుకు నేను వత్తంతోనే నేను పిల్లలకి మాకు నేను అరటికాయ జ్యూస్ అయితే బనానా జ్యూస్ అయితే చేశాను.
దూరంగా
మీకు అది ఏ విధంగా చేయాలని నేను చూపిస్తాను, చూడండి.
చూపిస్తాను. వీడియో అయితే పెట్టాను చూడండి.
వీడియో అయితే పెట్టాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, అంత ముందు ముందుగా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సరే ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నావు బావా?
జ్యూస్ చేస్తాను జ్యూస్ చేస్తాను
ఏం juice?
Banana juice.
Banana juice. ఏవి ఏమేమి చూపించు, ఎలా చేస్తున్నావు?
బనానా, పాలు, ఐసు, పంచదార.
పాలు ఇవ్వండి. ఇంకో నాలుగు రోజులు అయితే మనకే వచ్చే తినడు బోల్డన్ని పాలు. పక్కకుండు బావా, మరీ నాకు కనిపించట్లే. మిక్సీ జార్లో వేసేస్తున్నావు వాటిని, చూపించు. పంచదార కింద పెట్టే, నాకు వీడియోలో కనపడాలి కదా. అవి చాలు. మళ్ళీ రెండో ట్రిప్ ఇంకొకటి పడుతుంది, నాలుగు ఉంచి
ఏ కాయలు ఉన్నాయిగా
నిండిపోద్ది, చిక్కగా ఉంటుంది అట్టిగా జ్యూస్.
ఉన్నదా?
పంచదార,
ఓకే, పంచదార, చక్కెర.
షుగర్ సరిపోద్ది. పాలు మొత్తం పోసేస్తావా? ఇలా ఇలా ఎలాగలా ఒకసారి చాలు. అక్కడ పెట్టి
ఐస్ ఫ్రిడ్జ్లో ఉందా?
ఐస్ తర్వాత వేసుకున్నాం, ఇప్పుడు వేసుకుంటే పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాక సరిపోద్దా పోసేపావా?
సాయంత్రం పిల్లలు వచ్చాక ఇదే ఫ్రిడ్జ్లో పెడుతున్నా.
అలాగే. అందులో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఐస్ అయిపోద్ది.
అవునా? ఇంకా
మరి మనకు ఇప్పుడు చేసేసా జ్యూసు. ఏది పిల్లలకి చేస్తే మనకు కూడా చేస్తావా? బాగుంది, టేస్ట్ చూద్దాం తర్వాత. పిల్లలకి ఏది మనకేది?
ఈ పిల్లలకి వచ్చాక ఇది మనకి
ఇది ఇప్పుడు మనం తాగేద్దామా? పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి లేట్ అయింది కదా, కూలింగ్ తగ్గిపోద్దనా?
ఒక ఐదు నిమిషాలు కూలింగ్ పెట్టుకున్నాను.
అది ఐస్ అయ్యలేదు కదా అందుకు. సరే.
జ్యూస్ పోసుకున్నావా? తాగు. బాగుందా?
బాగుంది. అట్టి చూసు బాగుందండి.
ఇదిగో అన్నకి కండవయ్యమ్మా, ఇదిగో మీ నాన్న కండవాలు ఉన్నాయి, పట్టుకెళ్ళచ్చుగా. మీ నాన్న బట్టలు ఎవడో పట్టుకెళ్ళమన్నా పట్టుకెళ్తాలే. అలా పెట్లో వండి ఇస్తే నన్నా ఎద్దుల సిమెంట్ పక్క ఏది?
అది ఎక్కడే?